నాగార్జున గారిని కలవాలండి.
అపాయింట్మెంట్ ఉందా?
అపాయింట్మెంట్ లేదండి.
అపాయింట్మెంట్ లేకపోతే నో ఎంట్రీ.
ప్లీజ్ అండి, ఒక్కసారి కలిసి వచ్చేస్తాను.
నీ మీద ఒక్కసారి జాలిపడి లోపలికి పంపిస్తే నన్ను ఒకేసారి బయటికి పంపిస్తారమ్మా. ప్లీజ్ అమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు బాబు, వెళ్ళు.
నానా, బట్టలు ఏమన్నా ప్యాలెస్లో ఇవ్వాలా? ఈ అయిపోయి తీసుకెళ్ళు.
శాంతి, శ్యామ్ నీకు ఈ లెటర్ ఇమ్మన్నాడు.
Thank you.
ప్రాణం, ప్రేమ సంతోషాన్ని ఇవ్వాలి కానీ బాధని కాదు. నా వల్ల నీకు వచ్చిన కష్టాన్ని ఎంత కష్టమైనా దూరం చేస్తాను. దానికోసమే ఇప్పుడు దూరంగా వెళ్తున్నాను. తోడుగా నీ ప్రేమను తీసుకెళ్తున్నాను. నేను ప్రేమించిన వాడు వీడు అని నువ్వు గొప్పగా చెప్పుకునే రోజునే మళ్ళీ తిరిగి వస్తాను. మిస్ you, నీ అయస్కాంతం.
మీకు తెలియని విషయం ఒకటి చెప్పనా?
చెప్పండి.
మగధీర సినిమాలో చున్నీ తీసుకొచ్చాడని రామ్ చరణ్ ప్రేమలో కాజల్ పడిపోయింది.
ఆహా,
అలాగే సింగం సినిమాలో చున్నీ తెచ్చిచ్చాడని సూర్య ప్రేమలో అనుష్క పడిపోయింది.
ఓ అలాగా అండి.
ఇంకా అండి గిండి ఏంటండి, నాకేదో ముద్దు పేరు పెట్టుకుంటానన్నారు కదా, ఆ పేరేదో పెట్టి పిలిచేయండి.
పెట్టేసుకున్నానండి.
ఏంటి?
ప్రాణం, మీరే నా ప్రాణం కనుక.
ఏ ఆగాగు, ఎక్కడికి వెళ్ళమన్నానా?
ప్లీజ్ అండి, ఒక్కసారి అండి.
చెప్తే అర్థం కాదా నీకు? వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
Police station sir, ఆ అబ్బాయే.
ప్రతిోడు హీరో అయిపోతాను వచ్చేస్తాడు.
విఐపి అరైవల్స్ ఎక్కువ ఉన్నాయి. Is activities మీద ఫోకస్ ఉంచండి. నాకాబందీ తనిఖీలు జాగ్రత్తగా చేయండి.
చెప్పరా చెప్పా. నాకేం తెలుసు సార్,
2 ఇంచులు గడ్డం పెరిగితే దార్కారి వారా నువ్వు? దార్కారి వారా, దార్కారి వారా, దార్కారి వారా, సాలే సంస్థ బిడ్డ.
నాకేం తెలుసు సార్. సార్ సార్ కొట్టండి sir, sir sir please sir.
ఈ నుంట్లకెళ్ళి నూనెంతా తీయండి, చెమడలు తీస్తా.
Yes sir.
హలో,
సోమలా ఎక్కడున్నావు?
స్టేషన్ లో ఉన్నా, ఇక్కడికి వచ్చా అన్నయ్య.
అలాగే.
ఈ కుర్రాడే సార్. పేరేంటి? నిన్నే అడిగేది. అన్నపూర్ణ స్టూడియోకి ఎందుకు వచ్చావు? చెప్పు. నీ పేరేంటి?
శామ్యూల్ కోల్ట్.
నీ పేరు శామ్యూల్ కోల్టా?
కాదు సార్, అది రివాల్వర్ కనిపెట్టిన ఆయన పేరు.
రివాల్వర్ కనిపెట్టింది ఎవరు? చార్మినార్ కట్టించింది ఎవరు? ఇవన్నీ అందరికీ తెలుసు, కానీ అసలు నువ్వెందుకు వచ్చావో చెప్పు.
నక్సలైట్ మూవ్మెంట్ ఎక్కువగా ఉంది. ఏ వాహనాన్ని వదలొద్దు. అందరినీ అలర్ట్ గా ఉండమని చెప్పండి. అనుమానం వచ్చిన వాళ్ళని చెక్ చేయండి. ఓవర్.
రేయ్, అసలు నువ్వు ఎవడోరా? నెక్స్ట్ లైట్ వా, టెర్రరిస్ట్ వా? ఆ రివాల్వర్ గురించి నీకెలా తెలుసు?
అయ్యో లేదు సార్, పిస్టల్లో ఎక్కువ బుల్లెట్స్ పట్టవని శామ్యూల్ కోల్ట్ రివాల్వర్ తయారు చేశాడని మాత్రమే తెలుసు సార్.
అసలు నువ్వు ఎవడరా?
నేను +1 స్టూడెంట్ని సార్.
అప్పటి నుంచే రా ఈ యాక్టివిటీస్ మొదలయ్యేది. ఆ బ్యాగ్లో ఏముంది? డిస్ట్రిక్ట్ ఫస్టా,
సోమ్లా, సోమ్లా, తమ్ముడు బాగున్నావా?
స్టేట్ ఫస్టా? అన్నయ్య బాగున్నావు?
వచ్చే నెలలోనే మన ఊరు పండగ. వదిన మరీ మరీ చెప్పిందిరా, నువ్వు పిల్లలు వారం రోజుల ముందు వచ్చేయాలి.
తప్పకుండా.
బాబు శ్యామ్, నువ్వేంటి ఇక్కడ?
అంకుల్,
ఈ అబ్బాయి నీకు తెలుసా?
తెలియకపోవడం ఏంట్రా? మీ వదిన కాపాడింది ఈ బాబే. ఏంటి నాన్న ఈ దెబ్బలు? ఏం జరిగింది? ఏమైందిరా?
సారీ అమ్మా.
వాసివాడి తస్సదియ, మిమ్మల్ని చూస్తుంటే గుండెల్లో గిత్తలు గుమ్మెత్తనట్టుంది. ఇది కదా సంబడం అంటే, ఇది కదా విజయం అంటే. పల్లెటూరుకి, పంచకట్టుకి, బంగారు రాజుకి మీరిచ్చిన అద్భుత విజయం. నాన్నకి దసరా బుల్లోడు ఎలాగో ఈ సోగ్గాడే చిన్నాయన నాకు ఫరెవర్ మిగిలిపోతుంది. సక్సెస్ కీర్తిని, డబ్బుని ఇవ్వచ్చు, కానీ నాకు సంతృప్తినిచ్చింది మాత్రం మీ అభిమానమే. మీ ప్రేమలో నాన్నను చూసుకుంటున్నాను. ANR lives on. Hi hi <laughs> hi. A Nayak
sir, మిమ్మల్ని కలవడానికి ఒక కుర్రాడిని తీసుకురావాలనుకుంటున్నాను.
okay,
ఎప్పుడు తీసుకురమ్మంటారు?
హాయ్ హాయ్. రేపు పొద్దున్నే స్టూడియో ఆఫీస్ తీసుకొచ్చేయండి.
అలాగే సార్, ఉంటాను sir.
ఓకే, love you, love you, bye bye.
ఆగండి ఆగండి. శామ్, ఇదే నాగార్జున గారి office.
Sir.
Good morning sir.
Good morning Nayak. Come come come, sit down, sit down.
నేను చెప్పింది ఈ కుర్రాడు గురించే సార్. పేరు శామ్.
నమస్తే సార్.
ఏమైంది
చిన్న యాక్సిడెంట్ సార్.
ఇప్పుడు? All okay?
All okay sir.
ఏంటి చూడ్డానికి వచ్చావా?
లేదు సార్, ఛాలెంజ్ చేద్దామని వచ్చాను సార్.
ఛాలెంజా? ఎవరిని?
మీరు మీలో ఎవరు కోటీశ్వరుడు చేశారు కదా సార్.
అవును,
అందులో చాలామంది తెలివైన వాళ్ళు వచ్చారు కదా సార్.
అయితే
వాళ్ళందరినీ ఛాలెంజ్ చేద్దామని వచ్చాను. వాళ్ళకంటే నాకు ఎక్కువ తెలుసు అని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాను సార్.
ఎలా తెలుస్తుంది?
మీలో ఎవరు కోటీశ్వరుడులో టాప్ 10 విన్నర్స్ని నన్ను ఎన్ని ప్రశ్నలైనా అడగమనండి సార్. వాటన్నిటికీ నేను సరైన సమాధానాలు చెప్తే వాళ్ళందరికంటే తెలివిగలోనని ప్రూవ్ అయిపోతుంది కదా సార్.
కరెక్టే, దానివల్ల నీకేంటి లాభం?
ఇలా అడగడం తప్పో రైటో నాకు తెలియదు సార్. ఈ ఛాలెంజ్లో నేను గెలిస్తే నాకు మీలో ఎవరు కోటీశ్వరుడు లాంటి షోలో ఆడే ఒక్క ఛాన్స్ ఇప్పించండి సార్.
అది టైం పడుతుంది. ఎంఈకే సీజన్ కూడా అయిపోయింది. నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది. కాల్ ఫర్ ఎంట్రీ వస్తే అప్పుడు ట్రై చేయి. Okay okay Nayak.
Sir thank you.
కళ్యాణ్, హలో కళ్యాణ్.
ఒక్క నిమిషం సార్.
ఏంటి బంగారు స్క్రిప్ట్ ఎప్పుడు వినిపిస్తున్నావు? ఓకే, నేను రెడీగా ఉన్నాను వినటానికి. కొట్టాలి ఈసారి మళ్ళీ. Okay Bye.
1 minute sir please.
<laughs> మళ్ళీ కలుద్దాం నాయక్.
అలాగే సార్.
సార్, వెళ్లే ముందు మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా సార్?
అడుగు.
మీరు ఫోన్ రిసీవ్ చేసుకున్నప్పుడు హలో అని ఎందుకు అన్నారు సార్?
హలో అంటే పలకరింపు. మనం ఎదుటి వాళ్ళకు ఫోన్ చేసినప్పుడు కూడా హలో అని పలకరిస్తాం.
నిజమే సార్, కానీ హలో వెనకాల ఒక ప్రేమ కథే ఉంది సార్.
ప్రేమ కదా, is it?
అవును సార్. ఫోన్ కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రహాంబెల్కి మార్గరెట్ హలో అని గర్ల్ ఫ్రెండ్ ఉండేది సార్. ఆవిడికి వినిపించదు సార్, she is deaf. ఆవిడికి వినిపించే సాధనం కనిపెట్టాలనే అలెగ్జాండర్ గ్రహాంబెల్ ఫోన్ కనిపెట్టాడు సార్. ఆ ఫోన్లో ఆయన మాట్లాడిన మొదటి మాట హలో సార్. అందుకే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫోన్ చేసినా ఫోన్ ఎత్తినా మనం హలో అంటూనే ఉన్నాం సార్. ఎంత గొప్ప ప్రేమికుడు సార్ గ్రహాంబెల్.
<laughs>
ఇన్ని సంవత్సరాలుగా తన ప్రియురాలు పేరుని మనందరితోనూ పలికిస్తూనే ఉన్నాడు సార్.
ఇంట్రెస్టింగ్, ఇంట్రెస్టింగ్.
మీ టైం ఎక్కువ తీసుకున్నందుకు సారీ సార్.
మేము బయలుదేరుతాం sir.
Okay Nayak, okay Nayak, Nayak 1 minute. నీ పేరేంటన్నా?
Sam sir, Samuel.
Just 1 minute. Okay. Hello Prasad garu, నాగియర్. ఇక్కడ కుర్రాడిని కలిశాను, శామ్యూల్ అంటే పేరు. కంట్లో మంచి మెరుపు ఉంది. యా ఓకే. నీ గురించి మాట్లాడాను, కానీ కొంత టైం పడుతుంది. ఓకే, అప్పటి వరకు ఎక్కడుంటావు?
మా ఇంట్లో ఉంటాడు sir.
Don't worry about that. Sino,
Sir.
ఇతను మన కాటేజ్లో ఉంటాడు, కావాల్సినవన్నీ చూసుకో, వెళ్ళు.
ఓకే సార్, అలాగే సార్.
Thank you sir, thank you very much.
Okay.
రే బుల్లి,
బుల్లి ఆల్వేస్ సిల్లీ. సినా చెప్పానా?
బాబు గారు పంపించారు, మన కాటేజీలో ఉంటాడు, జాగ్రత్తగా చూసుకో.
ఓ ఒక్క నిమిషం అన్న, పువ్వులు తీసుకొస్తా.
దేనికి
అదే అన్న, బాబుగారు పంపారు కదా, పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అన్నా.
ఎక్స్ట్రాలు వద్దు, బాబు గారు పంపించారు, జాగ్రత్తగా చూసుకో. ఓకే.
రామ్మా లోపల రా.
ఓ, నువ్వు బాబు గారితో టచ్లో ఉండాలంటే ఎలా? ఇదిగో ఈ ఫోన్ ఉంచు. కాదు కాదు కాదు, ఇది హైదరాబాద్, టచ్లో ఉండాలంటే ఫోన్ ఉండాలి.
పర్లేదండి, పర్లేదు. సరే అండి.
తీసుకో అమ్మా, బాబుగారు పంపారు కదా, రా లోపల రా. రామ్మా కూర్చో. ఏ ఊరేటి మందే?
ఎస్కోట దగ్గర భూపతి నగరం అన్నా.
మాది రాజమండ్రి. ఏంటి బాబుగారు కథ చెప్పడానికి వచ్చావా?
లేదన్నా.
మరి ఇంట్లోంచి పారిపోయి వచ్చావా? యాక్టింగ్ చేయడానికి వచ్చావా? మరి చెప్పవే, మోకోడు ఎందుకు దానికి, మనం అదే బాప్తా. నీకు తింటాక ఏదైనా తెస్తానుండు.
ఫుడ్ రెడీ, తీసుకో తిను.
ఏంటన్నా ఇది?
ఇంగ్లీష్ ఫుడ్లే, నీకు తెలదు. శాండ్విచ్ అని రెండు బ్రెడ్ ముక్కల మధ్యలో కూర పెడతారు, బాగుంటది తిను.
తినాలంటే ఇవన్నీ తెలుసుకోవాలంటరా?
అంటే ఎడ్యుకేట్ చేస్తున్నానా, బాబు గారు పంపారు కదా.
ఓ దా బాబు దా. బాబు, ఇది నా కాస్ట్యూమ్స్ రూము. ఇప్పుడు ఇక్కడ విక్రమ్ సినిమా నుంచి విక్కీ దాదా ఇవన్నీ సినిమాలతో పాటు సోగ్గాడే చిన్న వరకు ఉన్నాయి బట్టలు ఇక్కడ. అంతేకాదు అఖిల్ బాబువి, చైతన్య బాబు బట్టలు కూడా ఉన్నాయి. ఇందులో నీకు ఏది కావాలంటే అది తీసుకో.
మానవత్వం తెలియనోడు అసలు మనిషే కాదు. అలా ఆగావు రవిబాబు, నాకు చిన్న సాయం చేయాలి.
ఏంట్రా?
ఏం లేదు, నన్ను కళ్ళు దుకాణం కాడ దిగబెట్టాలి.
రే ఇదే కదరా
ఆగండి ఆగండి రా, ఎక్కుదా.
కానీ నాదో కండిషన్ మరి.
ఏంటది?
30 కిలోమీటర్ల స్పీడ్ లోనే వెళ్ళాలి, లేకపోతే నా తాయింది మొత్తం దిగిపోతే స్పీడ్ పెంచుతాయి.
కర్మరా బాబు.
సరే ఎక్కుదా.
అది మాట మీద నిలబడ్డోడు ఎప్పుడు మంచోడే. అబ్బా ఏ మెల్లబడి స్లో పడి స్పీడ్ తగ్గించు, స్పీడ్ తగ్గించు.
అదిగో వచ్చింది, దిగు.
ఆ కళ్ళు దుకాణం వచ్చిందా?
వచ్చేసింది.
బాబు మీరు నన్ను మోసం చేశారు.
నేనా?
30 కిలోమీటర్ల వేగంతో వస్తే మనం ఇక్కడికి 3 నిమిషాల్లో వస్తాం. 90 కిలోమీటర్ల వేగంతో వచ్చినాం, ఒక్క నిమిషంలో ఇక్కడికి వచ్చినాం. ఈ వయసులో మీకు ఇంత స్పీడ్ అవసరమా? చాలా ప్రమాదం. నాలాంటి వాడి గురించి ఆలోచించాలి కదా. రేపు నాకేమన్నా అయితే ఎవరి బాధ్యత?
వెళ్ళరా వెళ్ళు,
ప్రభుత్వం అనేది అయిపోలా బాబు. వెళ్ళు పోనే.
వెళ్ళే వెళ్ళు.
మానవత్వం లేనివాడు ఎప్పటి మనిషి అవ్వలేడు.
శర్మిష్ట, మీలో ఎవరు కోటీశ్వరులో పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్ నుంచి టాప్ 10 కంటెస్టెంట్ని పిలిపించు.
సార్ అలాగే సార్.
నంబర్ 1 ఆచార్య ఉమాకాంత్, యానం నుంచి big winner. And number 2 is Amarnath, 50 lakh question కూడా గెలిచి 1 crore question కూడా చూశాడు. Is number 2. And number 3 is Ravan Sharma, Ashok Utkar, Ramesh, Juliet, Krishnaprasad, Arun Meher, Madhavi Latha, Subbalakshmi, Arla Srinivas.